నమస్తే, TV999 news కి స్వాగతం. వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీ కార్యాలయం ఎదుట అధికారులు మాకు న్యాయం చేయాలంటూ డ్వాక్రా మహిళలు సోమవారం నిరసన చేపట్టారు. యానిమేటర్ హైమావతి డ్వాక్రా గ్రూపుల డబ్బు VO3 డ్వాక్రా గ్రూపులలో గోల్మాల్ చేశారంటూ ఆందోళన. VO3 animator Haimavathi loan కావాలన్నా, శ్రీనిధి పొదుపు పుస్తకాలు రాయాలన్నా మరియు ఆడిట్ పేరుతో డబ్బులు వసూలు చేస్తున్నారని మహిళల ఆరోపణ మరియు అక్రమాలకు పాల్పడిన వారిపైన విచారణ చేపట్టి తగు చర్యలు తీసుకోవాలని మహిళలు డిమాండ్ చేశారు.
ఇది సార్ సరేనమ్మా.
మేము అందరం పోయి మళ్ళా లావణ్య మేడం ఆఫీస్ కాడికి పోయినాము. పోయి మా గ్రూప్ నుంచి అర్జీ కూడా ఇచ్చినాము మేడంకి. మేడం మేము యాక్షన్ తీసుకుంటాము చూస్తాము అని చెప్పినారు. ఈ లెక్కల గురించి మేము అడిగినాము కూడా, అది కూడా ఒక వారంలో అంత యాక్షన్ తీసుకుంటాంలేమ్మా అన్నారు.
కానీ నమ్మకం లేదు.
ఇంకా ఆమె ఏం యాక్షన్ తీసుకుంటా అదేదో మాకు మాత్రం నమ్మకం లేదు. అందుకే దయచేసి మాకు ఏ గవర్నమెంట్ సహాయం చేస్తాదో మీరే వచ్చి పెద్దవాళ్ళు మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి అంతే. ఏమైనా కానీ మాకు పొదుపులు అప్పులు చూపించాలి, మాకు శ్రీనిధి అప్పులు చూపించాలా, అన్నిది మాకు చాలా బ్యాలెన్స్లు ఉన్నాయి.
ఏఎస్ఎఫ్
ఎంత లెక్క తింటున్నానంటే మా యానిమేటరు లోన్కి తీసుకుంటున్నది లెక్కలు పేపర్ పెట్టే ఆమె లెక్కలే అడగనట్టుగా ఉంది. కానీ డైరెక్ట్గా అడగదు, డిమాండ్ చేసి అడుగుతున్నది మాకు లెక్కలు. మేము యాడ్ నుంచి తెచ్చి కట్టాలా, ఏం చేయాలో?
మీటింగ్ కబులు మీటింగ్ కబులు.
ఒకవేళ పేద ఆమె అస్సలు తేకపోతే వడ్డీ అయినా కట్టుకుని మళ్ళీ అసలు ఇంకొక నెల కట్టుకుంటే ఆమెకు చక్రవడ్డీ వేస్తున్నది. అంటే విఓఎస్ఎల్ఎఫ్ లోన్లు తీసుకుంటే చక్రవడ్డీ వ్యాపారం చేస్తుందా, లేకుంటే ఆమె అధికారం పైన ఏమైనా హక్కులు ఉండి అని ఆమె అధికారం చూపిస్తున్నదో మాకు తెలీదు. ఆమె మాత్రం అధికారం ఎక్కువ అయిపోయింది. ఏమైనా అడిగితే మీరు ఏమి నాకు ఏమి చేయలేరు, మీరు ఎవరైనా కానీ నాకు ఏమి చేయలేరు అని అంటున్నది.
పీక్కుంటారు.
అది ఆమెకు అంత పవర్ యాడ్ నుంచి ఉంది. ఒక్క యానిమేటర్కి ఇంత మాట్లాడే హక్కు యాడ్ నుంచి వచ్చిందో మాకు తెలియాలా. దయచేసి మీరు ఇన్ఫర్మేషన్ చూసి మాది ఇవన్నీ చూసి మా సమస్యలు మీరు దయచేసి వచ్చి మాకు న్యాయం చేయండి అంతే.
ఉద్యోగాల వాళ్ళు అందరూ మార్చుతున్నారు, ఈమెకి మార్చలే.
నమస్తము. ఆడిట్ పేరుతో సిఆర్పీలు వచ్చినారు, వాళ్ళు వచ్చినారు. ఆడిట్కి 100 1000 రూపాయలు గ్రూప్కు చెప్పున 1000 రూపాయలని చాలా గ్రూపులు కాడ తీసుకునింది.
అడిగినారమ్మా వాళ్ళు?
అడిగినారు సార్, 1000 రూపాయలు ఏమి ఫోన్ ద్వారా మాకు ఒక గ్రూప్ మాదిగా తయారు చేసి లీడర్లకి మెసేజ్లు పైన పంపిస్తుంది. కావాలంటే ఈ ఆడిట్ గురించి లెక్కలు మాకు పంపించింది మెసేజ్, కావాలంటే వినండి సార్ మీరు ఆమె ఎంత అడిగిందో.
మా అందరికి నమస్కారము. ఇప్పుడు ఎవరివైతే నేను మళ్ళీ బుక్కులు రిటర్న్ ఇస్తున్నానో వాళ్ళు డబ్బులు ఇవ్వాలమ్మా మనం ఆడిటర్లకు. 1000 రూపాయలు రెడీగా పెట్టుకోండి మీరు, ఎందుకంటే ముందుగానే చెప్పినా నేను, మనిషికి 100 రూపాయలు 1000 రూపాయలు రెడీగా పెట్టుకుంటే మీది ఆడిట్ అయిపోతానే డబ్బులు మనం ఖచ్చితంగా వాళ్ళకి ఇయ్యాలా, ఆ రోజే ఇయ్యాల ఆడిట్ అయిపోతానే. అందుకు ముందుగానే చెప్తున్నాను, అందరూ వాళ్ళు ఇలా వీళ్ళు ఇలా అనుకోకుండా మీరు రెడీగా పెట్టుకొని ఉండాలా. మీ బుక్కులు ఒక రోజుకు ఒక గ్రూప్ అయిపోతుంది నాకు. అందుకు జాగ్రత్త అమ్మ, మీరు ముందుగానే అన్ని నీట్ గా రాయించుకోండి. ఏ రోజు ఆ రోజు బుక్కులు రాయించుకుంటేనే ఆడిటర్లు, లేకపోతే రిమార్కులు రాసుకుంటున్నారు. ఇప్పుడు ముందే చెప్తున్నాను, ఏ నెల ఆ నెల బుక్కులు రాయించుకోండి. ఎప్పుడైనా చెప్తాను, ఇప్పుడు నుంచి ప్రతి సంవత్సరం ఆడిట్ ఉంటుందంట ప్రతి గ్రూప్ కు.
అదే చెప్తానా, ప్రతి ఒక్కరు ఇప్పుడు 1000 రూపాయలు ఎవరైతే ఆడిట్లు అయిపోయినాయో చాలా మంది ఇచ్చినారు. ఇంకా మిగిలిన వాళ్ళు ఇప్పుడు నేను ఫోన్ చేసినాను, వాళ్ళు తీసుకొని రండి.